దేమేత్రియు అనేటువంటి వ్యక్తి కనపడుతుంది. అతనంటే అందరి వలన సత్యము వలనను మంచి సాక్ష్యము పొందినవాడు.
సత్యము వలనను మంచి సాక్ష్యం పొందినవాడు.
సత్యము అనగా వాక్యం. ఏమండి? సత్యం అనగా వాక్యం. వాక్యము ద్వారా పిల్లల జీవిస్తూ, వాక్యం ఏం చెప్తుందో ఆ ప్రకారంగా జీవిస్తూ అనుసరిస్తూ ఆత్మలో వర్ధిల్లిన వాడు ఈ దేమేత్రియు అనేటువంటి వ్యక్తి. కనుక అతని గురించి ఈ ఏమండి ఇక్కడ అపోస్తులైనటువంటి మరి శిష్యులైనటువంటి యోహాను ఇక్కడ సాక్ష్యం చెప్తున్నాడు. దేమేత్రియు ఎలాంటి వాడంట? ఇక్కడ మంచి సాక్ష్యము పొందినటువంటి వాడు. ఏమండి? అందరి వలన అలాగే ఆ సేవకుని వలన కూడా మంచి సాక్ష్యం పొందినవాడు. ఎలాగంటే సత్యమును అనుసరించి నడుచుటలో అతడు సాక్ష్యం పొందాడు. సత్యమనగా వాక్యం, వాక్యమును అనుసరించి నడిచినటువంటి వాడుగా మనకు కనబడుతున్నాడు. మరి సంఘానికి వస్తున్న మనము వాక్యాన్ని అనుసరించాలా లేదా? ఏమండి? సేవకుడు ఏం సాక్ష్యం ఇవ్వాలి మన గురించి? చెప్పిన వాక్యాన్ని అనుసరించి నడుస్తున్నారు వీళ్ళని సాక్ష్యం చెప్పగలిగే వారుగా మనము ఉండాలి. అర్థమవుతుందా? ఇప్పుడు దేవుని వాక్యం ఒకటి చెప్తే మనం ఇంకోటి చేస్తే మరి సత్యం అనుసరించినట్టేనా? కాదు కదా. సత్యం అనుసరించిన వారం కాదు. సత్యం అనుసరించి నడవకపోతే మంచి సాక్ష్యం ఉంటుందా మనకి? ఎన్నాళ్ళ నుంచి వాక్యం చెప్తున్నా, ఎన్నాళ్ళ నుంచి దేవుని మాటలు ప్రకటించబడుతున్నా, వాక్యం సకారంగా జీవించలేకపోతున్నారండి అని వాపోతే అది మంచి సాక్ష్యమా చెడ్డ సాక్ష్యమా? చెడ్డ సాక్ష్యం. కనుక ప్రియులారా, ఈ దేమేత్రి అనేటువంటి వ్యక్తి మంచి సాక్ష్యాన్ని సేవకుల ద్వారా పొందుకున్నాడు. అర్థమవుతుందండి? మనం కొనుక్కోబడక మునుపు ఎలాంటి సాక్ష్యం పొందుకోవాలి? సంఘంలో చేర్చబడిన మనం అంటే మంచి సాక్ష్యం పొందుకోవాలి. ఏంటి ఆ సాక్ష్యం అంటే దేవుని వాక్యం ప్రకటించబడేటువంటి వాక్య ప్రకారంగా మరి జీవిస్తున్నారనేటువంటి దేమేత్రి సాక్ష్యం పొందినట్టుగా పొందాలి. ఇక్కడ పిల్లలు ఒక వ్యక్తి ఉన్నాడు, దియోత్రేఫు అనే వ్యక్తి. అతడు దేవుని వాక్యం చెప్తుంటే వాక్య ప్రకారం జీవించిన వాడు కాదు, ఆటంకపరిచిన వాడు, అభ్యంతరకరంగా ఉన్నవాడు, ఎంతో ఆలోచనగా బ్రతికినటువంటి వాడు, సువార్తకు మరి వ్యతిరేకతలు కలిగించినటువంటి వాడని లేఖనం చెబుతుంది. కనుక ప్రియులారా, మనం ఎలాంటి వారుగా ఉండాలంటే హనోకు మరణం చూడక ముందుకు దేవుడు నిత్యుడైనట్టుగా మరి సాక్ష్యం పొందాడు. అలాంటి సాక్ష్యం పొందాలి. మరి సేవకులు అలాంటి సాక్ష్యాన్ని పొందుకుని భూమి మీద వారు తనువును చాలించి వెళ్ళారు. మరి ఆయన బిడ్డలుగా, మరి ఆత్మ సంబంధమైనటువంటి బిడ్డలుగా మీరు కూడా నేను కూడా ఎలాంటి సాక్ష్యం పొందుకోవాలంటే ప్రియులారా, సత్యమును అనుసరించి నడుస్తున్నారు అనే సాక్ష్యం పొందుకునే వారిగా ఉండాలి. ఇదే యోహాను పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనం కూడా చూద్దామా?
నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు కనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తన గూర్చి
నీ సత్య ప్రవర్తనను గూర్చి
సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించిరి.
సాక్ష్యం చెప్పగా విని బహుగా సంతోషించింది. చూసారా, నా పిల్లలు సత్యం అనుసరించి నడుచుకుంటున్నారు, ఎందుకంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు.
ఎక్కువైన సంతోషం లేదు.
చూసారండి, సేవకునికి ఏంటి సంతోషం అంటే దేవుని బిడ్డలైనటువంటి వారు వాక్యం అనుసరించి నడుచుకుంటూ ఉంటే వాళ్ళకి ఎంతో సంతోషం. వాక్యం ఒకటి చెప్తే మనం ఇంకొకటి చేస్తే సేవకునికి సంతోషం ఉండదు, దేవునికి కూడా సంతోషం ఉండదే ఉండదు. ఇక్కడ గాయు అనేటువంటి వ్యక్తి పిల్లరా, అతని గురించి సాక్ష్యం చెప్పబడతా ఉంది. ఏమని అంటే, అతడు నీవు సత్యం అనుసరించి నడుచుకుంటున్నావు కనుక సహోదరులు వచ్చి ఈ సత్య ప్రవర్తన గురించి సాక్ష్యం చెప్పగా విని బహుగా సంతోషించారు.
బహుగా సంతోషం.
ఏమిటి ఇతని యొక్క సత్య ప్రవర్తన, మంచి ప్రవర్తన, యోగ్య ప్రవర్తన, సాక్ష్య జీవితం, భక్తి జీవితం, నడవడిక, ప్రవర్తన ఎలాంటిగా ఉందంటే చక్కగా ఉందంట. సత్యం అనుసరించి నడుచుకుంటున్నావని నిన్ను గురించి విన్నప్పుడు నాకు బహుగా సంతోషం. అర్థమవుతుందండి? ఇలా దేవుని వాక్యం అనుసరించి నడుచుకుంటున్నారని వినడం కంటే సేవకునికి ఎక్కువైన సంతోషం లేనే లేదంటండి. ఎలాంటి సాక్ష్యం పొందాలి మనం అంటే, దేవుని సన్నిధిగా మనం వస్తున్న మనము వాక్యం విని ఆ ప్రకారం నడుచుకుంటున్నాం అనేటువంటి సాక్ష్యం, మంచి ప్రవర్తన కలిగిన వారు ఉన్నారనే సాక్ష్యం, చక్కటి పాటలు పాడే వాళ్ళు అంటే అనే సాక్ష్యం, మంచి పరిచర్య చేసే వాళ్ళు అంటే అనే సాక్ష్యం, మంచి ప్రార్థనా పరులండి. ప్రార్థనా పరులైనటువంటి వారికి, ప్రార్థనా పరులైనటువంటి వారు కొంతమందిని దేవుడు ఇచ్చాడనే సాక్ష్యం మనం పొందాలి. హల్లెలూయా. అర్థమవుతుందండి? ఏ సాక్ష్యం పొందాలి? మంచి ప్రార్థనా పరుడు సేవకుడు, ఆ ప్రార్థనా పరుడికి కొంతమంది ప్రార్థనా పరులు దేవుడు తయారు చేసి వెళ్ళాడండి ఆయన సాక్ష్యం ఉండాలా లేదా? మరి అటువంటి ప్రార్థన జీవితం కానీ, విశ్వాస జీవితం కానీ, భక్తి జీవితం కానీ, ఆ మంచి సాక్ష్యం కానీ, ప్రవర్తన కానీ మనం కలిగి ఉంటున్నామా అనేటువంటిది మనకు మనం పరిశీలన చేసుకోవాలి. హనోకు కొనుక్కోబడక మునుపు మంచి సాక్ష్యం పొందాడు. మనం కూడా ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. మరలా మన బెంగళూరు ప్రాంతంలో అంటే చిన్నపిల్లలకే వార్త కూడా వచ్చేసింది, కొన్ని వైరస్ మరలా వస్తా ఉందని చెప్పేసి ప్రకటనలో మనం వింటా ఉన్నాం. అయితే పిల్లల ఎప్పుడు ఎవరిని ఎలాగూ దేవుడు కొనుక్కోగలో తెలియదు. కొనుక్కోబడక మునుపు మనం ఏం సాక్ష్యం పొందాలంటే, ఎవరికి చక్కగా క్రమంగా వాళ్ళు దేవుని సన్నిధికి వెళ్ళేవాళ్ళండి, మంచి ప్రార్థన పరులు, ఎక్కడ వాళ్ళు హెచ్చించుకోలేదండి, విధేయులు వాళ్ళు. వాళ్ళు నమ్మకంగా సంఘానికి ఏమిటి మరి నమ్మకంగా పనిచేసిన వాళ్ళు, పరిచర్య చేసిన వాళ్ళు, ప్రార్థించిన వాళ్ళు, ఆ సంఘ ఎదుగుదల కొరకు ప్రయాసపడిన వారు, ఏమాత్రం హెచ్చించుకోకుండా, ఎక్కడ పేరు కొరకు వాళ్ళు పని చేయకుండా, వారు అన్ని విషయాల్లో దేవునికి భయపడి బ్రతికారని సాక్ష్యం మనం పొందాలి. దేవుడికి మహిమ కలుగును గాక. ఏ సాక్ష్యం పొందాలి?
మంచి సాక్ష్యం పొందాలి. అసలు వాళ్ళు దేవుని సన్నిధికి వస్తున్నారు కానీ వాళ్ళకి ఏమాత్రం కూడా వాక్య ప్రకారంగా జీవించరండి అనే సాక్ష్యం మనకి ఏమాత్రం తగనే తగదు. దేవుని సన్నిధికి వస్తే మన ప్రవర్తన బాగోకపోతే ఆ సాక్ష్యం బాగుంటుందా? బాగోదు. కనుక ప్రియులారా, మనం దేవుని సన్నిధికి వస్తున్నామంటే మన ప్రవర్తన ఏమిటి? వాక్యానుసారంగా జీవించడానికి మనం ఎంతైనా ప్రయత్నించేవారు ఉండాలి. అలాగూ విన్నప్పుడంట సేవకునికి ఎంతో సంతోషమని లేఖనం చెప్తుంది. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రికలో 11వ అధ్యాయము 39వ వచనంలో ఇక్కడ ఒక వ్యక్తి మనకు కనబడుతూ ఉన్నాడు. కొంతమంది ఇక్కడ మనకు కనబడుతూ ఉన్నారు.
వీరందరూ తమ విశ్వాసం ద్వారా అయినను విశ్వాసం
వీరందరూ వీరందరూ తమ విశ్వాసం ద్వారా సాక్ష్యం పొందిన వారైనను
సాక్ష్యం పొందిన వారైన శ్రమ లేకుండా సంపూర్ణులు కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దాన్ని ముందుగా సిద్ధపరిచెను గనుక వీరు వాగ్దాన ఫలము అనుభవింపలేదు.
చాలండి. వీళ్ళు విశ్వాస వీరులుగా పిలువబడుతున్నారు. వీళ్ళు లోకము వీళ్ళ కోరుకోలేదు, శ్రమలైన అనుభవించారు, కరువైన అనుభవించారు, కానీ వారి విశ్వాసాన్ని మాత్రం ఎంత మాత్రం విడిచిపెట్టలేదు. వాళ్ళు విశ్వాసం ద్వారా సాక్ష్యం పొందిన వారు అంటే దేవుడికి మహిమ కలుగును కాక. ఏమండి, వారు కరువునైనా, ఖడ్గమునైనా, బాధనైనా, హింసనైనా, ఇబ్బందినైనా అనుభవిస్తూ వచ్చారు, కానీ సాక్ష్యాన్ని మాత్రం కోల్పోనే.